Hi friends, welcome back to my channel. తమిళ్లో అయితే ఒక సినిమా ఉంది, దాని పేరు వచ్చేసి లబ్బర్ పందు, అంటే లబ్బర్ బంతి. అది వచ్చేసి క్రికెట్ నేపథ్యంలో అయితే సినిమా అయితే ఉంటుంది. చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను కూడా చాలా మందికి చెప్పిన సినిమా అయితే చూడండి. ముఖ్యంగా క్రికెట్ ఫ్యాన్స్ వచ్చేసి ఆ సినిమాని అయినా మిస్ చేసుకోకండి, ఖచ్చితంగా చూడండి అయితే నేను చెప్పాను. ఆ సినిమా యొక్క స్టోరీ ఏంటంటే, యాక్చువల్గా ఒక పర్సన్ ఉంటాడు, ఒక 25 to 30 age అంటే ఒక మిడిల్ ఏజ్ పర్సన్ ఉంటాడు. అతను ఏం చేస్తాడంటే క్రికెట్ వచ్చేసి అద్భుతంగా ఆడతాడు. ఒక్కసారి ఆయన గ్రౌండ్లో దిగితే లెగ్ సైడ్ వచ్చేసి కొడుతూనే ఉంటాడు అనమాట. ఏ బాల్ లెగ్ సైడ్ బాల్ వేసి వదలడు అనమాట, కొడుతూనే ఉంటాడు, కొడుతూనే ఉంటాడు. అతని యొక్క వికెట్ తీయడం అయితే చాలా అంటే చాలా కష్టం. ఆ చుట్టుపక్కల గ్రామాల్లో వచ్చేసి అతను వచ్చేసి సూపర్ బ్యాట్స్మెన్ ఉంటాడు. అతని యొక్క వికెట్ తీసే బౌలర్ కూడా అతను దాదాపు మనకు కనబడ్డు. ఆయన వచ్చేసి ఒకసారి బ్యాటింగ్ దిగితే దాదాపు సెంచరీ వరకు అయితే అతను కొడుతుంటాడు. సో కట్ చేస్తే 11 ఇయర్స్ తర్వాత కూడా అతని యొక్క బ్యాటింగ్ స్టాండర్డ్స్ అయితే అలాగే ఉంటుంది. అప్పటికి కూడా ఎవరు అతను వికెట్ అయితే తీయడానికి అయితే ఎవరు ఉండరు. కానీ అప్పుడే ఒక యంగ్ పర్సన్ అయితే వస్తాడు, ఒక యంగ్ బౌలర్ వచ్చేసి చెప్పి అతనికి చెప్పి అతని వికెట్ నేను తీసుకుంటానని సవాల్ చేసి మరి అతని యొక్క వికెట్ అయితే తీస్తాడు. ఆ తర్వాత అది వాళ్ళ ఈగో హెచ్చ హట్ వాళ్ళు అయితే వచ్చేసి గొడవ పడతారు. గొడవ పడి అక్కడ వాళ్ళిద్దరు అయితే కొట్టుకుంటాడు. తర్వాత ఏం చేస్తాడంటే ఆ ఓల్డ్ పర్సన్, ఒక ఓల్డ్ హీరో ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోతాడు, తన కూతురు వచ్చేసింది. నాన్న నేను ఒకరిని ప్రేమిస్తున్నాను, అతను ఇప్పుడు మనకు సంబంధం చూసుకోవడానికి పెళ్లి ప్లాన్ చూసుకోవడానికి అయితే ఇంటికి వస్తున్నాడు అని అయితే ఆమె అంటుంది. సో అతను వచ్చేసి తన కూతురుకు వచ్చిన వరుడు ఏ విధంగా ఉంటాడని ఆలోచిస్తుంటాడు. ఆమె కూడా మీకైతే ఖచ్చితంగా తను నచ్చుతాడు, ఎందుకంటే అతను కూడా మీలాగా ఒక మంచి క్రికెటర్ అని అయితే చెప్తుంది. తీరా చూస్తే అక్కడికి వచ్చిన పెళ్లి కొడుకు వచ్చేసి ఇంతకుముందు అతనితో గొడవ పడిన ఆ కుర్రాడైతే ఉంటాడు. సో అక్కడ నుంచి అయితే స్టోరీ అయితే తిరుగుతుంది. తర్వాత ఏం జరుగుతుందంటే వాళ్ళిద్దరు కలిసి ఒక టోర్నమెంట్లో అయితే పాల్గొనాల్సి ఉంటుంది. అది కూడా ఆ యంగ్ హీరో కెప్టెన్సీలో వచ్చేసి బ్యాటర్ అయితే ఆడవలసి అయితే వస్తుంది సిచ్యువేషన్. తర్వాత మరి వాళ్ళు క్రికెట్లో వచ్చేసి ఆ టోర్నమెంట్లో వాళ్ళు గెలిచారా, టీంలో వచ్చేసి వాళ్ళిద్దరు పడదు కదా, ఏ విధంగా వాళ్ళ జట్టును ముందుకు నడిపారు. ఆ తర్వాత యంగ్ హీరో వచ్చేసి అతను క్షమాపణ చెప్పి ఏమైనా కూతురు యొక్క అతని ప్రేమను ఏ విధంగా గెలుచుకున్నాడు, అతను మనస్ఫూర్తిగా కూతురు యొక్క పెళ్లి చేశాడు అనేది కాన్సెప్ట్తోనే సినిమా అయితే రన్ అవుతుంది. చాలా బాగా ఒక ఎమోషనల్తో స్పోర్ట్ బ్యాక్డ్రాప్ ఒక థ్రిల్లింగ్ మూడ్లోన కమర్షియల్ కామెడీ బ్యాక్డ్రాప్ వచ్చిన సినిమా అయితే చాలా బాగుంటుంది. కానీ సినిమా అంత విజయం సాధించడానికి అయితే చాలా చిన్న చిన్న నటులు అయితే దానిలో సినిమాలు నటించడం జరిగింది. దానివల్ల దాన్ని ఎవరు ఎక్స్పెక్టేషన్ చేయకపోవడం, దానికి పెర్ఫార్మెన్స్ అంటే వాళ్ళు వచ్చారు న్యాచురల్గా ఇచ్చారు. సో సినిమా అయితే మంచి విజయం సాధించారు. తెలుగులో ఎంత పెద్ద విజయం సాధించిందో నాకైతే తెలియదు, కానీ నేనైతే చూడలేదు. తెలుగులో చూసిన తర్వాత నాకైతే చాలా వరకు అయితే ఆ సినిమా అయితే నచ్చింది. సో దీని గురించి ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదే సినిమాని తెలుగులో రీమేక్ చేయబోతున్నారట. అది కూడా ఎవరంటే సీనియర్ హీరో రాజశేఖర్ గారు. యాక్చువల్గా రాజశేఖర్ గారిని రీమేక్ చేస్తే ఆ సినిమాకి వచ్చేసి ఆ సినిమా యొక్క ఫీల్ అయితే మిస్ అవుతుంది. ఎందుకంటే అక్కడ చేసిన నటులైతే చాలా వరకు చిన్న నటుల వాళ్ళ పేర్లు కూడా మనకు తెలియదు. ఎందుకంటే మన తమిళ సినిమాలు అవి ఇవి చూస్తుంటాం కాబట్టి ఆ సినిమా చూసినప్పుడు వాళ్ళ పేర్లు అయితే నేనైతే గుర్తుపట్టలేకపోయాను కాబట్టి వాళ్ళ పేర్లు అయితే చెప్పలేను. సో ఇప్పుడు రాజశేఖర్ గారు సినిమాని చూస్తే ఆయన వచ్చేసి ఒకప్పుడే మాస్ హీరో. సో ఆయన ఆ క్యారెక్టర్ని చేస్తే ఆ సూట్ కాదు, ఒకవేళ సూట్ అయినా కూడా ఆయన వచ్చేసి ఒక మాస్ ఎలివేషన్స్, ఫైట్ సీన్స్ అంటే కోరుకుంటారు కాబట్టి దాంట్లో ఒక కథను అయితే కథ నేపథ్యం అనేది మార్చవలసి ఉంటుంది. అప్పుడైతే ఆ కథలో ఒక ఫీల్ అయితే మిస్ అవుతుంది. మనం కూడా రాజశేఖర్ చేయబట్టి మనం కొద్దిగా అంచనాలు పెట్టుకుని అయితే చూస్తాము.
అసలు ఆ స్టోరీ అయితే రాజశేఖర్ గారికి అయితే సెట్ కాదని అయితే నా ఉద్దేశం. ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి అక్కడ వచ్చి టోర్నమెంట్ జరుగుతుంది, అది కూడా జనరల్గా టోర్నమెంట్ జరిగే టోర్నమెంట్, దాని నేపథ్యంలో సినిమా ఉంటుంది. కానీ రాజశేఖర్ గారు అక్కడ చేస్తే అక్కడ సవాళ్ళు వచ్చేసి రెండు ఊర్ల మధ్యన సవాళ్ళ జరిగే ప్రమాదం ఉంది. ఎందుకంటే అంతకుముందు కబడ్డీ కబడ్డీ సినిమా వచ్చింది కదా, ఆ విధంగా బ్యాక్ డ్రాప్ మీద మార్చవలసి అయితే ఉంటుంది. సో రాజశేఖర్ గారు ఆ రీమేక్ చేయకపోవడమే మంచిది. ఎందుకంటే అతనికైతే అసలు సూట్ కాదు. ఎందుకంటే రాజశేఖర్ ఖచ్చితంగా ఉంది, అందులో వచ్చేసి ఫైట్ సీన్ లేవు, ఉన్న ఒక ఫైట్ సీన్ కూడా హీరో వాళ్ళ మామలు కొట్టుకుంటారు. సో రాజశేఖర్ అక్కడ ఉంటే ఖచ్చితంగా 2-3 ఫైట్ సీన్లు యాడ్ చేయాలి, అతనికి ఒక సాంగ్ యాడ్ చేయాలి. అక్కడ వచ్చేసి ఆ ఓల్డ్ హీరో వచ్చేసి పెళ్ళం చేతిలో వచ్చి తిట్లు తింటుంటారు అనమాట. సో ఇతని క్యారెక్టర్ చేసి అలా మారిస్తే రాజశేఖర్ అనేది ఫీల్ అనేది దెబ్బతింటుంది. సో రాజశేఖర్ గారు ఏమైనా కానీ మీరు ఒకటి చేస్తే ఆ సినిమా అనేది చూడకండి. ఎందుకంటే ఆ సినిమా తెలుగులో చాలామంది అయితే చూశారు. మీరు ఇప్పుడు దాన్ని కొత్తగా రీమేక్ చేస్తే ఆ విధంగా చేసుకున్నా మీకైతే తెలుగులో చూశారు కాబట్టి దానిపై ఎక్కువ ఎవరు ఇంట్రెస్ట్ పెట్టి చూడరు. ఒకవేళ చూసినా కూడా దాని స్టోరీ మాత్రం తెలిసిపోతుంది. కాబట్టి ఎమోషనల్తో మీరు చేసిన మూవ్ క్యారెక్టర్ అయితే మీకైతే సెట్ కాదని అయితే నా ఉద్దేశం. మీరు ఒకవేళ చేయగలిగితే తమిళ్లోనూ మలయాళంలో ఒక మంచి రీమేక్ సబ్జెక్ట్ కాబట్టి మీ ఏజ్కి తగ్గట్టు మీరైతే తీయడం అయితే మంచిది. మీరు ఇప్పటికీ హీరోలా చేయాలనుకుంటే చాలా కష్టం. ఎందుకంటే మీ మార్కెట్ వచ్చేసి అప్పట్లోనే సింహరాశి తర్వాత ఎవరైతే నాకంటే టైంలో చాలా వరకు అయితే మార్కెట్ కోల్పోయింది. మీ సహనటులు శ్రీకాంత్ గారు కానీ జగపతి బాబు గారు కానీ వాళ్ళకి నచ్చిన క్యారెక్టర్లు చేస్తున్నారు. ఇది కూడా వేరే హీరోలు అయితే సపోర్టింగ్ రోల్స్, విలన్స్ రోల్స్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా నాగార్జున గారు కూడా ఒక స్టార్ హీరో అయి ఉండి ఇప్పటి యంగ్ హీరోల యొక్క పోటీని తట్టుకోలేక ఆయన కూడా క్యారెక్టర్ ఆర్టిస్ట్ వైపు అయితే వెళ్ళిపోయారు. మొన్న కుబేరాలో చేశారు, తర్వాత కూలీలో చేశారు. మీరు కూడా క్యారెక్టర్ రోల్స్ అయితే చాలా మంచిది. ఎందుకంటే మీకు ఇప్పటివరకు వచ్చిన మీ క్యారెక్టర్స్లో చాలా వరకు వస్తే మీరైతే రిజెక్ట్ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే సత్యనాథ సత్యమార సినిమాలో ఉపేంద్ర గారి క్యారెక్టర్ ముందు మిమ్మల్ని అప్రోచ్ చేయడం అయితే జరిగింది. సో మీరైతే దాన్ని ఒప్పుకోలేదు. ఎందుకంటే హీరోకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది, మీకు కూడా తగిన ఇంపార్టెన్స్ అయితే మీరు కోరుకోవడంతో అక్కడైతే అభిప్రాయ భేదాలు వచ్చి ప్రాజెక్ట్ అయితే క్యాన్సిల్ అయింది. ఇప్పుడు లబ్బర్ బంధువులు వచ్చేసి మీ క్యారెక్టర్ ఉంటుంది కానీ బట్ లిమిటెడ్. ఒకవేళ యంగ్ హీరో వచ్చేసి కాస్త డామినేట్ చేయవలసి అయితే ఉంటుంది. సో మీ అక్కడ చేసి యంగ్ హీరో యొక్క క్యారెక్టర్ని మీరు తగ్గిస్తారు, మీ క్యారెక్టర్ని లేపుకుంటారు. సో అక్కడ సినిమా యొక్క ఫ్లో అయితే మిస్ అవుతుంది. సో మీరు ఆ సినిమా చేయకపోవడమే మంచిదని అయితే నా ఉద్దేశం. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Please subscribe.